మన మెట్టకూరు గ్రామంలో విజయదశమి సందర్భంగా మిగతా గ్రామాల కంటే యానంలో విజయదశమి మన గ్రామాల్లో చేసేది ఒక మెట్టుకూరు ప్రత్యేకతగా చేస్తూ ఉంటారు. కానీ అలాగే మీరు చూపించే ప్రేమ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఎనిమిది గంటలకు వస్తానన్నా కానీ ఉదయం నుంచి నేను పదవిలో ఉన్నదానికంటే పదవి లేనప్పుడు ప్రేమ ఎక్కువ పెరిగిపోయింది అందరికీ కూడా. యానంలో ప్రతి ఒక్కరు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఏ ఏరియాకి వెళ్ళినా కానీ నేను చేసిన నిజాయితీ అయిన సేవని, ఈ ఊరిని అభివృద్ధి చేసిందవ్వచ్చు, పేదోడికి ఏ విధంగా సహాయం చేయాలో చేసిన దాన్ని గుర్తు పెట్టుకుంటూ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నదానికంటే ఎక్కువ గౌరవాన్ని పొందగలుగుతున్నాను. అందుకని పొద్దుటే తెల్లారుజాము బయలుదేరితే ప్రతి ఏరియాని చూసుకుని ఇప్పుడు లాస్ట్లో మీ దగ్గరికి రావడానికి ఒక గంట లేట్ అయింది. అయినా కానీ మనసులో అక్కడ మీటింగ్లో మెట్టుకూరు మనం వెళ్ళాలి, అక్కడ అందరూ కూడా ప్రేమతో ఎదురు చూస్తున్నారు నా ఉద్దేశంతో ఎంత స్ట్రెయిన్ అయినా కానీ, ఎంత నేను అలసిపోయినా కానీ, ఎంత అలసిపోయినా కానీ ఈరోజు మీ దగ్గరికి రావడం, నేను ఉదయం నుంచి స్ట్రెయిన్ అయిపోయి అలసిపోయినా కానీ మీరు చూపించిన ప్రేమాభిమానాలతో నేను మళ్ళా మళ్ళా పికప్ అయ్యి ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన మంచి మీకు జరుగుతుంది. ఆ దేవత మీకు నాకు అందరికీ కూడా కరుణిస్తుంది. మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కృష్ణారావుగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఎగరేస్తూనే విజయమే.